ఏపీలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల కాంబినేషన్ మరోసారి రిపీట్ కావడానికి రంగమంతా సిద్ధమైంది. గురువారం రాత్రి హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఎన్డీఏలో టీడీపీ చేరడంపై చర్చలు జరిపారు. గురువారం రాత్రి పదిన్నర గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత కూడా వీరి చర్చలు కొనసాగాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చూసుకుంటే బీజేపీకి నాలుగు ఎంపీ స్థానాలు, పదమూడు అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. ఇప్పుడు ఆ పార్టీ ఏడు లోక్సభ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలను కోరుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే బీజేపీ బలం ఏపీలో గ్రౌండ్ లెవెల్లో చాలా అంటే చాలా తక్కువగానే ఉంది. ఈ తరుణంలో గెలుపు గుర్రాలను కాకుండా కేవలం సీట్ల కేటాయిస్తే మొత్తం కూటమికే నష్టం జరుగుతుందని చంద్రబాబు నాయుడు అమిత్ షాకు వివరించారు. జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఇదే విషయాన్ని బలంగా నమ్ముతున్నారు కాబట్టే కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు ఎంపీ సీట్లకు పరిమితమయ్యారు. సో బీజేపీ కూడా నాలుగు ఎంపీ సీట్లు, ఆరు వరకు ఎమ్మెల్యే సీట్లు తీసుకుంటే బెటర్ అని కూటమికి బలం చేకూరుతుందని టీడీపీ చెబుతుంది. ఇదే ప్రతిపాదనపై నేడు మరోసారి బీజేపీ పెద్దలతో చర్చించి అధికారికంగా పొత్తు ప్రకటించే అవకాశం ఉంది. ఏపీలో వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా రెండు పార్టీలు మోదీకే సపోర్ట్ చేస్తాయన్నది జగమెరిగిన సత్యం. అలాంటప్పుడు ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని ఇంకొక పార్టీకి దూరం కావడం ఎందుకు అన్నది కొందరి వాదన. అయితే మోదీ ప్లాన్ వేరే. రెండు వేల పద్నాలుగుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగులో తమ బలం పెరిగింది సంఖ్యాపరంగా అని ప్రపంచానికి చాటి చెప్పాలనుకుంటున్నారు మోదీ, అమిత్ షా. అందుకే సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు, ఎన్డీఏ కూటమితో నాలుగు వందల నాలుగు సీట్లకు పైగా సాధించి చరిత్రలోనే మోస్ట్ పవర్ఫుల్ పీఎంగా మోదీ నిలవడానికి ప్లాన్ చేస్తున్నారు. అందుకే పాత మిత్రులను బీజేపీ కలుపుకొని పోతుంది. బీహార్లో నితీష్ కుమార్, ఒడిశాలో నవీన్ పట్నాయక్, కర్ణాటకలో కుమారస్వాములను ఇలాగే కూటమిలోకి తెచ్చుకుంటున్నారు. టీడీపీకి ఏమో చారిత్రక అవసరం ఉంది చావోరేవో తేల్చుకోవడానికి. బీజేపీకి రికార్డు సృష్టించాలనే కోరిక ఉంది. ఇలా ఇరు పార్టీల అవసరాల దృష్ట్యా మరోసారి టీడీపీ బీజేపీ జతకడుతున్నాయి.